Welcome to Maa inti muchatlu. నిన్న వీడియోలో అయితే హెయిర్ స్ప్రే చూపించా కదండి, అదే రోజు ఇంకా మళ్ళీ ఇది హెయిర్ ఆయిల్ కూడా తయారు చేశాను. వేపాకులు బాగా తడి అంతా పోయాక ఇలా మిక్సీ పట్టేసుకోవాలి కొంచెం కచ్చా పచ్చాగా. ఇట్లా మనము మిక్సీ పట్టి ఆయిల్లో వేసి మరిగించితే బాగా దీని రసం బాగా దిగుద్దండి ఆయిల్లోకి. అట్లాగే వేస్తే ఆకు అంతగా దిగదనమాట. నేనైతే అర లీటరు తీసుకున్నాను ఆయిల్. అర లీటర్కి ఇంచుమించు పేస్టు, అది పట్టుకున్న పేస్టు రెండు గుప్పిళ్ళు అయ్యాయండి. మనము ఆయిల్ క్వాంటిటీని బట్టి ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు మనము. ఇది కూడా చిన్న మంట పైన మనం మరిగించుకోవాలన్నమాట. మొత్తం ఇట్లా పట్టింది వేసేసుకొని బాగా ఒకసారి కలిపేసుకొని చిన్న మంట పైన మధ్య మధ్యలో తిప్పుకుంటూ మరిగించుకోవాలి. ఇది కూడా ఒక పది పదిహేను నిమిషాలు అట్లా సిమ్లో మనము మరిగించుకోవాలి. ఇది కొంచెం మరిగేటప్పుడు మనము మెంతులు కూడా వేసుకోవచ్చు అనమాట. రెండు టేబుల్ స్పూన్ల మెంతులు, లేదు గుంటగలగ రాకున్నా కూడా వేసుకోవచ్చు. కొంతమంది మందారం ఆకులు, ఇంకా ఎవరిష్టం వాళ్ళదండి. కానీ నేను అచ్చం వేపాకుల ఆయిలే తయారు చేయాలనుకొని చేసుకుంటున్నా నేను. మామూలుగా గానుగ నూనె అప్పుడు వాడేవాళ్ళము మేము చిన్నగా ఉన్నప్పుడు పాత రోజులలో. ఆ ఆయిల్ కొంతమంది ఇష్టపడరండి, పిల్లలు ఆ వాసనకి అసలు ఇష్టపడరు. ఇట్లా చేసుకొని వాడితే ఇది స్మెల్ కూడా చాలా బాగుందండి. ఇది చేసిన రోజు కొంచెం ఒక విధంగా ఉంది, కానీ రెండు మూడు రోజుల తర్వాత ఈ ఆయిల్ స్మెల్ చాలా బాగుంది. పిల్లలు బాగా ఇష్టపడతారండి ఆయిల్ స్మెల్ కూడా. ఇట్లా మొత్తం ఇంకా అయ్యాక బాగా ఒక కాటన్ క్లాత్ తీసుకొని పల్చాంది దాంట్లో వేసుకొని మొత్తం ఇట్లా వడగట్టేసుకోవాలన్నమాట మొత్తము. చూడండి ఆయిల్ కలర్ చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇది డాబర్ ఆమ్లా ఆయిల్ ఉంటుంది కదా, సేమ్ అట్లనే అనిపిస్తుందండి. ఇట్లా మొత్తం మనకు ఓపిక ఉన్నంత గట్టిగా మొత్తం పిండేసుకోవాలి, ఒక డ్రాప్ కూడా లేకుండా. ఇట్లా మొత్తం చూడండి, ఇట్లా అంతా పిండేసుకొని చల్లారాక మనం బాటిల్లో స్టోర్ చేసుకోవచ్చు. కలర్ చూడండి ఎంత గ్రీన్గా ఎంత బాగుందో అసలు కలరు. ఇట్లా బాటిళ్ళల్లో నింపేసుకొని మనము స్టోర్ చేసుకొని రెండు రోజులకు మూడు రోజులకు, కొంతమంది రోజు పెట్టుకుంటారు. రోజు ఆయిల్ పెట్టుకోవడం ఇష్టం లేని వాళ్ళు తలస్నానం చేసే ముందు గంట రెండు గంటల ముందు బాగా ఇలా తలంతా పట్టించేసుకొని బాగా మసాజ్ చేసుకొని తలస్నానం చేసినా సరిపోతుందండి. వారానికి రెండు సార్లు మూడు సార్లు అయినా. ఇక బాగా మసాజ్ చేశాకైతే దువ్వకూడదండి. దువ్వెన పెట్టి ఎప్పుడైనా తల మసాజ్ చేసినప్పుడు దువ్వినప్పుడు అవి బలహీనం అయిపోతాయి కదా కుదుళ్ళు, తొందర ఎక్కువ జుట్టు ఊడే అవకాశం ఉంటుందన్నమాట. ఎప్పుడైనా సరే మనము తలకి మసాజ్ చేసేటప్పుడు దువ్వకూడదన్నమాట. మసాజ్ కూడా స్మూత్గా చేయాలి.